H seven news కి స్వాగతం. బాచుపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో నిర్మాణంలో ఉన్న కన్స్ట్రక్షన్ లో సెంట్రింగ్ పని కార్మికుల షెడ్ కూలి కార్మికులు మృత్యువాత పడ్డారు. మేడ్చల్ జిల్లా జీడిమెట్ల బాచుపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని రేణుక ఎల్లమ్మ కాలనీలో నిర్మాణంలో ఉన్న కన్స్ట్రక్షన్లో సెంట్రింగ్ పని కార్మికుల షెడ్డుపై రిటర్నింగ్ వాల్ కూలి పడటంతో పెను ప్రమాదం సంభవించింది. ఘటనలో పెద్ద సంఖ్యలో కార్మికులు మృత్యువాత పడ్డారు. ఘటన సమాచారం తెలుసుకున్న పోలీసులు, జీహెచ్ఎంసీ, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది జేసీబీల సహాయంతో ఏడు మృతదేహాలను వెలికితీశారు. మృత్యువాత పడిన కార్మికులు ఒరిస్సా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలకు చెందిన వారిగా గుర్తించారు. సంఘటన స్థలానికి చేరుకున్న కూకట్పల్లి ఏసీపీ శ్రీనివాసరావు ప్రమాదం జరిగిన తీరుపై ఆరా తీశారు. రైస్ డెవలపర్స్ కన్స్ట్రక్షన్లో ఈ ప్రమాదం సంభవించింది. ఈ సందర్భంగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు.
Horizon and project Rise Builders Mister Aravind Reddy K T R పేరు చెప్పుకొని ఈ కాలనీ వాసులందరినీ భయభ్రాంతులకు గురి చేసి, ఇక్కడ as per H M D A norms permission లేకుండా, నామ్స్ నామ్స్ ప్రకారం కూడా కట్ తెలియకుండా కడుతున్నాడు.
ఇటువంటి భారీ వర్షం సందర్భంగా ఇక్కడ కట్టినటువంటి ఒక వాల్ లేబర్ షెడ్ల మీద కూలిపోవటం వల్ల సెవెన్ మెంబర్స్ చనిపోవటం జరిగింది. ఈ దీనికి ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోకుండా, ఆ వాల్ కి స్టా- సరైన స్టాండర్డ్స్ మెయింటైన్ చేయకపోవటం, లేబర్ షెడ్స్ కూడా లో లేయింగ్ ఏరియాలో వాల్ పక్కన వేయటం వల్ల ఈ వర్షానికి స్లైడ్ అయ్యి ఆ లేబర్ క్యాంప్స్ మీద పడటం వల్ల చనిపోవటం జరిగింది.